అన్నిటికంటే మరి బిడ్డలకి ఎక్కువ సమస్య రక్తహీనత ఉంది కదా, దాన్ని నివారించడానికి ఇది ఒక ఐరన్ క్యాప్సూల్స్ అనుకోండి, ట్యాబ్లెట్లు అనుకోండి, కానీ ఇది ట్యాబ్లెట్ కానీ ఐరన్ రిచ్ ఫుడ్. ఇదేంటో తెలుసా? తాటి బెల్లం. మనందరికీ కూడా ఐరన్ అనేది 28-30 మిల్లీగ్రాములు ఒక రోజుకు కావాలి. మరి ముఖ్యంగా 5 సంవత్సరాల వయసులోపు పిల్లలకి 40% మంది ఇండియాలో రక్తహీనతతో బాధపడుతున్నారు అంటున్నారు కదా, దానికి హెల్ప్ చేసే బెస్ట్ ఫుడ్ తాటి బెల్లం. కానీ బెల్లం అంటే పిల్లలు తినరు, వాళ్ళకి ఇష్టమైనట్టుగా తాటి బెల్లం గ్రాన్యూల్స్ని మీకు ఇక్కడ అందిస్తున్నారు. చాలా మార్కెట్లో తాటి బెల్లాలు రోడ్డు పక్కమట కూడా హైవేలు అమ్ముతున్నారు, కానీ చాలా కల్తీలు కూడా ఎక్కువ వచ్చేసాయి ఈ మధ్య. అలాంటి తాటి బెల్లంలో 250 మిల్లీగ్రాములు ఐరన్ ఉంటుంది. 100 గ్రాముల తాటి బెల్లంలో అంత ఐరన్ అంటే చూడండి, తాటి బెల్లం మొత్తం ఐరన్ అనుకోండి. నెంబర్ 1 రిచ్ దేనికంటే తాటి బెల్లం ఐరన్. మిగతా ఆకుకూరలో కానీ పళ్ళు, పళ్ళ రసాలు 5 mg, 7 mg, 4 mgలే ఉంటాయి. మామిడికాయ పొడి, తవుడు ఇట్లాంటి వాటిలో 35 mg అంతే, కానీ 250 mg. అందుకని పూర్వం రోజుల్లో ఈ డాక్టర్లు సైంటిస్టులకి తెలియని రోజుల్లోనే మన ఋషులు గర్భవతులకి తాటి బెల్లాన్ని రోజు తినిపించాలని ఆచారం పెట్టారు. ప్రతి ఇంట్లో గర్భవతికి తాటి బెల్లం ఉండేది, ముసలివారికి తాటి బెల్లం పెట్టేవారు, రక్తహీనత లేకుండా. అంటే అంత బెస్ట్ అనమాట ఇది. తాటి బెల్లం మొత్తం మూడిటికి ఫేమస్, నెంబర్ 1. మొట్టమొదటిది ఐరన్ అని చెప్పా కదా. రెండవది B1 vitamin, thiamine, నరాల పుష్టికి బలానికి నెంబర్ 1 అనమాట. ఇది బాగా రిచ్గా ఉంటుంది. B2 vitamin riboflavin చాలా చాలా బాగా ఎక్కువగా ఉంటుంది అనమాట. అందుకని మూడిటికి నెంబర్ 1 తాటి బెల్లం. ఆ తాటి బెల్లం ముక్కలుగా ఉంటే నల్లగా ఉంటే అట్లా పిల్లలు ఎక్కువ ఇష్టపడరు. దాన్ని గ్రాన్యూల్స్గా అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి గ్రాన్యూల్స్. చూడండి ఎలా మోగుతున్నాయి తాటి బెల్లం గ్రాన్యూల్స్. అది అట్లా తాటి బెల్లం గ్రాన్యూల్స్ పిల్లలకి మిల్క్లో వేసివచ్చు. మనం జీడిపప్పు పాలు, బాదం పప్పు పాలు, నువ్వుల పాలు, ఇట్లాంటి సోయా మిల్క్ ఇట్లాంటివి ఇవ్వమంటుంటాం కదా, గేదె ఆవు పాల కంటే కూడా. అలాంటి పాలల్లో ఈ తాటి బెల్లం గ్రాన్యూల్స్ వేసివ్వచ్చు. జ్యూసుల్లో తాటి బెల్లం గ్రాన్యూల్స్ వేయచ్చు. ఫ్రూట్స్ మీద చల్లొచ్చు. పిల్లలు ఒట్టిగా మనం అప్పుడప్పుడు చూడండి కాస్త హార్లిక్స్, బూస్ట్ అట్లా తినేస్తారు కదా, తాటి బెల్లం గ్రాన్యూల్స్ అట్లా తినేసేయచ్చు, అంత కమ్మగా ఉంటాయి అన్నమాట ఇవి. అందుకని ముసలివారికి, గర్భవతులకి, బాలింతలకి, రక్తహీనత ఉన్న వారికి, ఎదిగే వయసులో బిడ్డలందరికీ 5 నుంచి 19 సంవత్సరాల వయసులో పిల్లలకి 23% మందికి రక్తహీనత, అంటే ప్రతి నలుగురిలో ఒకరికి రక్తహీనత ఉంది అని అర్థమైపోయింది ఇండియా మొత్తం. అందుకని ఇంకా తెలుగు వారికి ఎక్కువ ఉంటాయి, మన అలవాట్లు మరీ బ్యాడ్గా ఉన్నాయి కదా. కాబట్టి తాటి బెల్లం గ్రాన్యూల్స్ని అట్లా వాడుకుంటే బెస్ట్గా ఉపయోగపడుతుంది.